వెంకటాద్రి ఎక్స్ప్రెస్తో తెలుగు ప్రజలకి పరిచయమై వన్ ఆఫ్ the top హీరోయిన్గా చాటుకున్న హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. ఈ మధ్య ఎక్కువ సినిమాల్లో కనబడకపోయినా ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమాత్రం కూడా తగ్గలేదనే చెప్పాలి. అయితే ఈ నెల ఫిబ్రవరి 21న ఆమె పెళ్లి గోవాలో చాలా ఘనంగా జరిగింది. గోవాలో 3 రోజుల పాటు వెడ్డింగ్ సెలబ్రేషన్స్ వైభవంగా జరిగాయి. రకుల్ భర్త పేరు జాకీ బల్గాని. వీళ్ళిద్దరూ గత 4 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. అయితే రకుల్ వెడ్డింగ్ ఫొటోస్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా ఆమె పెళ్లికి రెడీ అవుతున్న ఒక వీడియో బయటకొచ్చింది. ఆ వీడియోలో ఆమె లుక్ క్లియర్గా కనిపించడంతో కొత్త పెళ్లి కూతురుపై Netizans ఓ రేంజ్లో కామెంట్స్ చేశారు. అసలు రకుల్ పెళ్లి కూతురుగా లేదు, అసలు ఫేస్ అంతా డల్గా ఉంది అని కొందరు, బ్రైడ్ అంటే రెడ్ అవుట్ఫిట్లో ఉండాలి, ఏదో మన పద్ధతులు మార్చుకొని సెలబ్రిటీస్ అందరు ఇలా చేస్తున్నారు, పెళ్లి కళ అసలు ఏమైనా ఉందా రకుల్ ఫేస్లో అన్నారు. మరికొందరు క్రికెటర్ కేఎల్ రాహుల్ వైఫ్ అతియా శెట్టిని కాపీ కొట్టేశావంటూ రకరకాలుగా నెగటివ్ కామెంట్స్ పెడుతున్నారు.